యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనములు, శుభములు. ఆరు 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 ముద్ర గురించి బైబిల్ ఏం చెప్తుంది చూద్దాం. ప్రకటన గ్రంథం పదమూడవ అధ్యాయంలో పదిహేనవ వచనం నుంచి పద్దెనిమిదవ వచనం వరకు గనక మనం చదివితే ఈ ముద్ర గురించి అక్కడ చాలా వివరంగా వ్రాయబడింది. ఎందుకు ఈ ముద్ర ఏంటి? అంత్యకాలములో క్రీస్తు విరోధి అనేవాడు బలవంతముగా మనుషులకు వేసే ముద్ర. ఈ ముద్ర కుడి చేతి మీద కానీ నొసటి మీద కానీ బలవంతంగా వాడు వేస్తాడు. ఈ ముద్ర వేయించుకున్న వాళ్ళు క్రయ విక్రయాలు చేయడానికి అనర్హులు. అంటే వారు ఏమి అమ్మలేరు, కొనలేరు. అంటే వాళ్ళ జీవితం దుర్భరంగా మారిపోతుంది. ఈ ముద్ర ఈ ముద్ర ఎవరైతే వేసుకుంటారో వారు దేవుని రాజ్యంలో ప్రవేశించడానికి అర్హత కోల్పోతారు. ముద్ర వేయించు కొనకపోతే భూమి మీద జీవితం బహు దుర్భరంగా మారుతుంది. వేయించుకుంటే దేవుని రాజ్యంలో ప్రవేశం ఉండదు. అయితే ఈ ముద్ర గురించి మనం ఇప్పుడు భయపడాల్సిన పరిస్థితి ఉందా? ప్రతి క్రైస్తవుడు ఇప్పుడు ఆ ముద్ర గురించి ఆలోచించాలా? బైబిల్ ఏం చెబుతుంది? ఇప్పటికే ప్రపంచంలో ఈ ముద్ర లాంటివి వచ్చేసాయని కొంతమంది భావిస్తున్నారు. ఆర్ఎఫ్ఐడి, మైక్రోచిప్స్, బార్ కోడ్స్ ఇవన్నీ కూడా ముద్రలు అని చాలామంది భావిస్తూ ఉన్నారు. కొంతమంది ఈ మైక్రోచిప్స్ వాడుకలో పెట్టేశారు. కొన్ని ఆర్గనైజేషన్లు అయితే ఎంప్లాయీస్కి చేతుల్లో మైక్రోచిప్స్ని ఇంప్లాంట్స్గా పెట్టారు. వాళ్ళు మరి ఆఫీస్కి లోపలికి రావడానికి, బయటకు వెళ్ళడానికి, ఏమైనా యాక్సెస్ చేయడానికి అవి ఉపయోగించుకుంటూ ఉంటారు. అంటే వాళ్ళు ఇప్పుడు ఆరు ఆరు ముద్ర వేయించుకున్నారా? దాని అర్థం అదేనా? కాదు. పిల్లలు, ఆర్ఎఫ్ఐడి లేక మైక్రోచిప్స్ లేక బార్ కోడ్స్ ఆరు ఆరు ముద్ర అవ్వచ్చేమో, కానీ ఇప్పుడైతే కావు. భవిష్యత్తులో అవి ఆ ముద్రగా క్రీస్తు విరోధి వాటిని వినియోగించవచ్చు, కానీ ఇప్పుడైతే అవి ముద్ర కాదు. మరి ఈ ముద్ర మనకు కూడా వేసుకోవాల్సిన పరిస్థితి వస్తుందా? అంటే క్రీస్తు యేసునందు సద్భక్తితో జీవిస్తున్న వారు కూడా ఈ ఆరు ఆరు ముద్ర వేయించుకోవాల్సిన ఆవశ్యకత వస్తే ఏం చేయాలి అని ఆలోచించాలా? అస్సలు అవసరం లేదు. ఎందుకో తెలుసండి, నిజంగా క్రీస్తు యేసునందు సద్భక్తితో ఉన్నవారు ఈ ముద్ర వేయించుకునే పరిస్థితిలో వాళ్ళు ఉండరు. ఎందుకు అంటే వారు ప్రభు రాకడలో ఎత్తబడతారు. సంఘము ఎత్తబడినప్పుడు ఆ సంఘములో వీరు కూడా ప్రభువును చేరుకుంటారు. కాబట్టి వారు భూమి మీద ఉండరు. భూమి మీద లేని వారు ఇక ఈ ముద్ర వేయించుకోవాల్సిన పరిస్థితి వరకు ఎదురవ్వదు.
ఓకే, ఎలా చెప్పగలం? ప్రకటన గ్రంథంలోనే మనం పదమూడవ అధ్యాయం చక్కగా చదివితే అక్కడ చక్కగా మనం అర్థం చేసుకోవచ్చు. కొన్ని వరుస సంగతులు ఉన్నాయి అక్కడ. మొట్టమొదటిగా క్రీస్తు విరోధి అనేవాడు ప్రపంచాన్ని తన చేతుల్లోకి తీసుకోవడం మనం చూస్తాం. ఆ ప్ర అధ్యాయం మొదట్లో ఉంటుంది. ఆ తర్వాత ఈ క్రీస్తు విరోధి అనే ఈ వ్యక్తిని అబద్ధ ప్రవక్త అనే మరొకడు వచ్చి ఈ వ్యక్తిని జనులందరూ కూడా ఆరాధించాలి అని చెప్పేసి బలవంతం చేస్తాడు. ఆ అబద్ధ ప్రవక్త మనుషులందరినీ కూడా మోసం చేస్తాడు. తన సూచక క్రియలు, మత్కార్యాల చేత అందరినీ కూడా క్రీస్తు విరోధి వైపుకు త్రిప్పడానికి ప్రయత్నం చేస్తాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందంటే ఈ అబద్ధ ప్రవక్త క్రీస్తు విరోధికి ఒక ప్రతిమను తయారు చేస్తాడు. ఆ ప్రతిమకు జీవం పోస్తాడట, ఆ ప్రతిమ మాట్లాడుతుందట. అటువంటి సందర్భం అదంతా జరిగిన తర్వాత ఆ అబద్ధ ప్రవక్త క్రీస్తు విరోధికి ఒక సంఖ్యను విధించడం జరుగుతుంది. అదే ఆరు ఆరు ఆరు. క్రీస్తు విరోధికి ఒక ముద్రను వాళ్ళు ఏర్పాటు చేస్తారు. ఈ ముద్ర అందరూ కూడా వేసుకోవాలి అనే బలవంతం అనేది అప్పుడు చేస్తారు. ఈ వరుస సంగతులు మనం గమనిస్తే ఈ సంఖ్య వేసుకోవాల్సిన పరిస్థితి ఎప్పుడు ఏర్పడుతుందంటే క్రీస్తు విరోధి అనేవాడు ప్రపంచానికి బయలుపడి ప్రపంచాన్నంతా తన అధికారంలోకి లేకపోతే తన గుప్పెట్లోకి తీసుకొని తన చేతుల్లోకి తీసుకొని నడిపిస్తున్న తర్వాత ఈ సంఖ్య వే వేసుకోవాల్సిన లేకపోతే వేయించుకోవాల్సిన పరిస్థితి సందర్భం వస్తుంది. కాబట్టి బైబిల్ ప్రకారం ఆ క్రీస్తు విరోధి బయలుపడక మునుపే సంఘం ఎత్తబడుతుంది. తెస్సలోనికీయులకు రాసిన రెండవ పత్రికలో రెండవ అధ్యాయములో ఆ మొదటి వచనం నుంచి మనం ఆ తొమ్మిదవ వచనం వరకు చదివితే ఈ క్రీస్తు విరోధి గురించి అక్కడ రాయబడి ఉంటుంది. అది మనం గ్రహించవచ్చు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఆరు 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 ముద్ర గురించి మనం ఏమాత్రం భయపడవలసిన అవసరం లేదు. మనం దేనికి భయపడాలంటే మనం క్రీస్తుకు దూరం అవుతే భయపడాలి, మనం పాపంలో పడిపోతే భయపడాలి, మనం సంఘానికి క్రమంగా వెళ్లకుండా, ప్రార్థనలో స్థిరంగా నిలకడగా ఉండకుండా, పరిశుద్ధంగా జీవించకుండా ఉంటే భయపడాలి. ప్రభు రాకడలో ఎత్తబడే స్థితిలో కనుక మనం లేకపోతే భయపడాలి. ఇప్పుడే మారు మనసు పొంది సిద్ధపడి ప్రభు రాకడలో ఎత్తబడితే ఈ యొక్క ట్రిపుల్ సిక్స్ ముద్ర గురించి ఏమాత్రం ఆలోచించాల్సిన అవసరం లేదు. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.